Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఒక డిఫరెంట్ అయినటువంటి ఎంతో ఎంతో టేస్టీగా ఉన్నటువంటి మటన్ సూప్ని లేదా హల్దీ షేర్వా అంటామండి మేము. హల్దీ షేర్వాని ఎలా తయారు చేసుకోవాలో ఫాస్ట్గా, టేస్టీగా, డెలీషియస్గా చూసేద్దాము. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకొని విత్ బోన్స్, బోన్స్ ఎక్కువగా ఉండాలండి, తీసుకుని శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి తర్వాత కుక్కర్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేశానండి. తర్వాత మనము శుభ్రం చేసుకున్న మటన్ వేసుకున్నాను కుక్కర్లో. హై ఫ్లేమ్లోనే ఇది చక్కగా సోటే చేసుకోవాలి. ఫ్యాట్ ఎక్కువ లేకుండా జాగ్రత్తగా మనము ఫ్యాట్ లేకుండా చూసుకుంటే మనకు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది. ఒక 3 minutes, 3 to 5 minutes high ఫ్లేమ్లో సోటే చేసుకున్న తర్వాత 4 ఆనియన్స్ తీసుకున్నానండి. దీనికి కాస్త ఆనియన్స్ అనేది ఎక్కువ పడతాయన్నమాట. 4 ఆనియన్స్ని ఇలా చాప్ చేసుకొని యాడ్ చేసుకొని చక్కగా మటన్లో మిక్స్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఇదంతా ప్రాసెస్ జరగాలండి. మటన్ అంటేనే మనకి ఏది గుర్తొస్తుందండి, ఆబ్వియస్లీ టేస్ట్ అనేది <laughs> గుర్తొచ్చేస్తుంది. తర్వాత ఇది గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీను, అలాగే ఎసెన్షియల్ అయినటువంటి minerals like iron, zinc, selenium లాంటివి చాలా ఉంటాయి ఎక్కువ మోతాదులో. Vitamins like B12, B6, niacin, riboflavin ఇవి చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి ఈ మటన్ని మనము ఫ్రీక్వెంట్గా తీసుకోవచ్చండి. కాకపోతే మనకు ఫ్యాట్ తగ్గించి వేసుకోవడం మాత్రం అవసరము. తర్వాత ఇందులో నేను హల్దీ పౌడర్ 1 టీ స్పూన్ అలా వేసాను, కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోండి. తర్వాత అకార్డింగ్ స్పైసీనెస్ అండి, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని నేనైతే ఒక 7-8 తీసుకున్నాను. అలా స్లిట్ చేసేసి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మనము ఇక ఎక్కువ ఏ మసాలాలు, ధనియా పౌడర్ అంట, తర్వాత గరం మసాలాస్ అలాంటివి అసలు ఏం యూజ్ చేయము. ప్యూర్లీ సూప్ అండి అన్నమాట, సూప్ అన్నమాట ఇది. మరి మటన్ మనము ఎక్కువగా తీసుకోవడం, ఎక్కువగా అంటే ఫ్రీక్వెంట్గా తీసుకోవచ్చు. తర్వాత ఇది మనకు కొలాజిన్, జెలాటిన్ అనేటివి ఇందులో ఉంటాయండి ఎలిమెంట్స్. ఇవి మనకు జాయింట్స్కి, తర్వాత బోన్ హెల్త్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. అలాగే మనకు ఎక్కువ స్కిన్కి కూడా టైట్నింగ్ చేస్తుంది. అందుకని మనము డాక్టర్స్ సలహాతో ఏదైనా ఎక్కువగా మనము రోగాలు బారిన పడినప్పుడు, ఇల్నెస్ ఎక్కువగా ఉండి రికవర్ అయ్యేటప్పుడు డాక్టర్స్ కాస్త ప్రోటీను అలాంటివి తీసుకోమన్నప్పుడు this is the best option అండి. ఇలా మటన్ సూప్ వేసుకొని హ్యాపీగా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. తొందరగా రికవర్ కావచ్చు. ఏదైనా సర్జరీ జరిగినప్పుడు కానీ ఎక్కువ బాగలేకుండా రికవర్ అవుతున్న స్టేజ్లో ఇలాంటివి తీసుకోవచ్చు అనమాట. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకున్నాను నేనైతే. ఎందుకంటే బోన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి టైం ఎక్కువగా తీసుకుంటుంది. 5 విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చి తర్వాత ఒక 20 మినిట్స్ వరకు నేను లో ఫ్లేమ్లో పెట్టేశానండి. అది ఉడికే లోపల నేను ఏం చేస్తానంటే ఒక ఇట్లా వెడల్పాటి ఒక వెసల్ తీసుకొని 2 to 3 tablespoons వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులో స్లైస్గా చేసుకున్న ఆనియన్స్ ఒక 2 యాడ్ చేశాను. ఆయిల్ అనేది కంప్లీట్గా మీ ఇష్టం అండి, తగ్గించచ్చు, పెంచచ్చు అనమాట. ఫ్యాట్స్ అనేది లేకుండా చూసుకోవాలండి. మటన్లో ఫ్యాట్ లేకుండా నేను కట్ చేసి అన్నీ కేవలం బోన్స్ మటన్ ఉన్నట్లే ఎక్కువగా ట్రై చేశాను. ఆనియన్స్ కాస్త పింకిష్ కలర్ చేంజ్ అయిన తర్వాత పెప్పర్కార్న్స్ యాడ్ చేశానండి. మిరియాలు ఒక 1 టీ స్పూన్ అలా వేసుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్ కానీ 1 టీ స్పూన్ కానీ. ఈ మటన్ సూపు మనకు ఏదైనా గ్యాస్ ట్రబుల్స్ కానీ అసిడిటీ అలా ఉన్న వాళ్ళకు కూడా ఇందులో మసాలాస్ ఏం యాడ్ చేయడం లేదు కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. వాళ్ళకు కూడా మంచిది, టేస్ట్ వైజ్గా బాగుంటుంది, హెల్త్ వైజ్గా కూడా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోవద్దండి, హాఫ్ టీ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. మా అత్తగారు అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేవాళ్ళు కాదంట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఎక్కువ టేస్ట్ వచ్చే సూప్ అండి ఇది. ఇక రైనీ సీజన్ ఎలాగో స్టార్ట్ అవుతుంది. రెయిన్స్ పడేటప్పుడు ఇలాంటి సూప్ కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని సూప్ తీసేసుకొని కాస్త పెప్పర్ పౌడర్ వేసుకొని ఆ సూప్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ వైజ్ బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది. కాస్త పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీస్ తీసుకొని కాస్త కట్ చేసి వేసుకున్నాను. మీరు మిర్చి అనేది ఎక్కువ తక్కువ మీ ఇష్టం అండి. కాస్త కొత్తిమీర సన్నటి తరుగు కూడా యాడ్ చేశాను. హై ఫ్లేమ్లోనే ఫాస్ట్గా వేపేసుకోవాలి. నాకైతే కంప్లీట్గా మటన్ అంతా కంప్లీట్గా కుక్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. కాస్త హల్దీ పౌడర్ యాడ్ చేశాను. మనకు చూస్తేనే మటన్ కుక్ అయింది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే బోన్ నుండి మటన్ అనేది విడిపోతుంది అనమాట. అప్పుడే మనకు అర్థమైపోతుందండి మటన్ కంప్లీట్గా కుక్ అయింది అని. కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకి ఈ చిన్న చిన్న టిప్స్ అనేది చాలా యూజ్ అవుతాయని నేను హోప్ చేస్తున్నాను. చూడండి, కంప్లీట్గా మనకు బోన్స్ నుండి మటన్ అనేది వచ్చేసింది అనమాట. That means మనకు మటన్ కుక్ అయిపోయిందని తెలిసిపోతుంది. బోన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాస్త ఎక్కువగా టైం తీసుకుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, మర్చిపోతండి. తర్వాత కుక్ అయిన మటన్ని ఈ వెజల్లో ఆనియన్స్ మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ వెజల్లో యాడ్ చేసుకొని మీరు కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ తక్కువ అనేది మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సూప్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకాస్త వాటర్ వేసుకోవచ్చు, కాస్త డ్రైగానే కావాలి అనుకుంటే కాస్త వాటర్ అనేది తగ్గించుకోవచ్చు. అది కంప్లీట్గా మీ ఇష్టము.
నేనైతే వైట్ రైస్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి వైట్ రైస్కి కాస్త గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. చపాతీలో అయినా సరే, పూరి, వైట్ రైస్ ఎందులోనైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో ఇంకా మళ్ళీ రసం అంట, ఇంకా వేరే కర్రీస్, పప్పు అలాంటివి ఏం అవసరం లేదు. ఈ హల్దీ షేర్వా తర్వాత కాస్త కర్డ్ రైస్ తినేస్తే మనకు టమీ ఫుల్ అయిపోతుంది. టేస్ట్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. మా అత్తగారు వాళ్ళు, మా వారి చైల్డ్హుడ్లో అంతా పిల్లలకి ఇది ఎక్కువగా పెట్టేవాళ్ళంట. వైట్ రైస్, పూరి కానీ చపాతీలో కానీ ఈ హల్దీ షేర్వా అనేది వాళ్ళకి చాలా ఫేవరెట్ డిష్ అనమాట. మీరు కూడా మటన్ బోన్స్ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అందరికీ తప్పకుండా నచ్చుతుంది, షూర్గా నచ్చుతుంది. ఎందుకంటే ఎక్కువ మసాలాస్ ఏవి లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. పిల్లలకు కూడా, చిన్న పిల్లలకి మిర్చిని కాస్త తగ్గించి వేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. రోజు రెడ్ మిర్చి పౌడరు, ధనియా పౌడర్ అవి వేసుకొని వేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇది చేసుకోండి. Thanks for watching. Take care and bye bye.